Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా బియ్యం పిండితో 5 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈవినింగ్ వేడివేడిగా క్రిస్పీగా ఏవైనా తినాలనిపించినా, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అప్పటికప్పుడు చిటికెలో ఈ రెసిపీని ప్రిపేర్ చేయొచ్చండి. వీటిని వేడివేడిగా ప్రిపేర్ చేసి టొమాటో పచ్చడితో సర్వ్ చేస్తే సూపర్ టేస్టీగా ఉంటాయి. లేదంటే ఫ్రై చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని నంచుకొని తిన్నా చాలా బాగుంటాయి. ఇవేమీ లేకుండా ఊరికే తిన్నా క్రిస్పీగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఈ రైస్ ఫ్లోర్ స్నాక్స్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. దీంట్లోకి అరకప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉంటే పావు కప్పు వేసినా సరిపోతుందండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. పెరుగును వేశాక ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండి మరీ జారుగా కాకుండా కలుపుకోవాలి. పిండిలో పెరుగు ఇంకా నీళ్ళను పోసి ఇలా కలిపాక పిండిని 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా పిండిని బాగా కలుపుకోవడం వల్ల ఏరియేషన్ జరిగి పిండి ఫ్లఫీగా అయ్యి దీంట్లో సోడా ఉప్పు వేయకపోయినా పునుగులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. పిండిని బాగా కలిపాక దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3-4 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి. కొంచెం స్పైసీగా కావాలనుకునేవారు వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి కారం సరిపోతుంది అనుకుంటే మిరప్పొడిని స్కిప్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేలా కలుపుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్నగా పునుగుల్లా వేసుకోవాలి. ఇలా ఆయిల్కు సరిపడా పునుగుల్ని వేసుకోవాలి. పునుగుల్ని వేయగానే కలపకుండా 2 నిమిషాల తర్వాత కలిపితే అవి కొంచెం ఫ్రై అయి ఉంటాయండి. వీటిని ఇలా కలుపుతూ అన్ని వైపులా చక్కగా వేగి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండిలో పెరుగును వేసి బాగా కలుపుకొని తీసుకుంటే వీటిలో సోడా ఉప్పు వేయకపోయినా ఇలా చక్కగా పొంగి గుల్లగా వస్తాయండి.
మొత్తం పిండితో ఇలాగే చిన్న చిన్నగా పునుగుల్ని వేసుకొని క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే biyyam pindi punugulu రెడీ అండి. ఈవినింగ్ టీ టైంలో ఏదైనా తినాలనిపించినా లేదంటే పిల్లలు స్కూల్ నుండి వచ్చాక స్నాక్స్ కావాలన్నా ఇంట్లో బియ్యం పిండి ఉంటే చాలండి. ఇలా చిటికెలో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. సింపుల్ ప్రిపరేషన్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.